హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంకా బాగానే ఉన్నానండి. సర్ది అయితే ఇంకా కొద్దిగా ఉంది, థ్రాట్ ఇన్ఫెక్షన్ అయింది కదా, కొద్దిగా ఉంది అనమాట. అందుకే వాయిస్ అయితే ఇంకొంచెం మారలేదు. ఇంకా నేనైతే ఇవాళ అయితే ఏం వంట చేయబోతున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి, పెసరపప్పు అయితే నానేసుకున్నాను. ఈ ఆకుకూర ఏంటనుకుంటున్నారా? ఈ ఆకుకూర అయితే వచ్చేసి తెల్ల గల్జేరు కూర అన్నమాట. తెల్ల గల్జేరు కూరలో ఇదిగోండి చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట. సీజనల్గా వస్తూ ఉంటాయి, ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా వస్తాయి. ఇంకా దానికోసం అయితే రెడీ పెట్టుకున్నాను. అట్లాగే ఇదిగోండి మష్రూమ్ కర్రీ, మష్రూమ్ pulao చేయబోతున్నాను అనమాట. అంటే ఒక రుచికరమైన వంట, అలాగే ఒక ఆరోగ్యకరమైన ఆకుకూర. మష్రూమ్ కూడా చాలా టేస్టీతో పాటు హెల్తీ కూడా కదండి. ఇంకా నేనైతే ఫస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్కి ఫస్ట్ రెడీ చేద్దామనేసి, పొద్దున బాక్స్ పెట్టలేదు వాళ్ళకి, కొంచెం వేడి వేడిగా స్కూల్కి పంపిద్దామనేసి ఇదిగోండి మష్రూమ్స్తో pulao అయితే చేయబోతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి అట్లాగే కొద్దిగా నెయ్యి వేసాను అనమాట. మొత్తం నెయ్యిలో వేసినా బాగుండదు, అలాగని మొత్తం ఆయిల్ వేసినా కూడా బాగుండదు. అందుకోసమని అది కొద్దిగా ఇది కొద్దిగా వేసాను అనమాట. ఆయిల్ కొంచెం కొంచెం, అందులో కొద్దిగా షాజీరా, అట్లాగే కొద్దిగా చెక్క, అలాగే ఒక రెండు ఇలాచీలు, ఇలాగా జస్ట్ సుంచి వేసుకుంటే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి మంచిగా ఇంకుతుంది అనమాట. అందుకోసమని రెండు ఇలాచీలు, కొద్దిగా అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఇంకా మసాలా బాక్స్లో ఉన్నాయి అన్నీ కూడా ఇవి నల్ల మిరియాలు అనమాట, తోక మిరియాలు ఒక రెండు వేసుకున్నాను. అట్లాగే బిర్యానీ ఆకు ఒక రెండు, అలాగే కొద్దిగా బిర్యానీ పువ్వు అనమాట. ఇవన్నీ వేసుకొని బిర్యానీ పువ్వుతో మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బిర్యానీ అయితే, pulao కానీ ఏదైనా కూడా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు, మనం ఆయిల్లో వేసుకుంటాం కదా. ఇంక అట్లాగే ఇదిగోండి ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు కూడా ఇలాగా రెండే పించులు వేసి చుంచి ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు, అట్లాగే ఫ్రెష్గా కరివేపాకు, పలావ్లోకి కరివేపాకు ఫ్రెష్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఫ్రెష్ ఇది కొద్దిగా పించు చుంచి వేస్తే ఏంటంటే ఆయిల్లోకి ఆ ఫ్లేవర్ అనేది ఇంకుతుంది అనమాట. అందుకోసమని ఇంకా అది వేసేసి ఇదిగోండి ఫ్రోజన్ బఠానీ, అట్లాగే స్వీట్ కార్న్, అవి కొన్ని ఇవి కొన్ని కూడా వేస్తున్నాను. మొత్తం మష్రూమే అయితే కూడా బాగుండదని కొన్ని ఇవి కూడా వేస్తున్నాను అనమాట. వెజిటబుల్స్ ఆప్షనల్, బఠానీ స్వీట్ కార్న్ అనేది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆ ప్లేస్లో మనం బీర్నీస్ క్యారెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అట్లాగే కొంచెం క్యారెట్ వేస్తున్నాను నేను, మరీ ఎక్కువ వేయట్లేదు, జస్ట్ కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇదిగోండి వెజిటబుల్ కట్టర్ అయితే షార్ట్ వీడియో పెట్టానండి నేను అమెజాన్లో తీసుకున్నప్పుడు. ఇదిగోండి అసలు ఎంత యూస్ఫుల్ అవుతుందంటే నాకైతే ఇది ప్రతిరోజు ఇంకా ఇదైతే చిటికెలో వంట అయిపోతుంది. అన్ని కూరగాయలు దీంట్లో కట్ చేసుకుంటే ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా ఏవైనా కానీ, దొండకాయ, బీరకాయ, ఆనియన్, టమాటా ఇవన్నీ కూడా ప్రతిరోజు మన వంటలో భాగమే కదా, ఈజీగా అయిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా చిటికెలో అయిపోతున్నాయి. మెయిన్ ఏంటంటే కళ్ళల్లో నుంచి నీళ్ళు అయితే కారవు అనమాట అందులో వేస్తే, కట్ చేస్తే. ఇంకా ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా మరీ ఎక్కువ వేయట్లేదు చూడండి, అన్నీ కూడా సేమ్ క్వాంటిటీ వేస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి ఇవి మష్రూమ్ ముక్కలు కూడా అన్నీ కూడా నేను అందులోనే వెజిటబుల్ కట్టర్లోనే వేసి కట్ చేశాను అనమాట. అసలు అయితే భలే ఉందండి వెజిటబుల్ కట్టర్, చిటికెలో అయిపోతున్నాయి కూరగాయలు కటింగ్ అయితే. ఇంకా పలావ్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. నేనైతే ఒక రెండు గ్లాసుల రైస్ చేస్తున్నాను అనమాట, పిల్లల మట్టుకే బాక్స్ మట్టుకే అని చేస్తున్నాను. కొంచెం ఉన్నా మళ్ళీ వచ్చినాకైనా తింటారు కదా అనేసి. ఇదిగోండి ఇంకా అందులోనే ఇంకా క్యారెట్ ముక్కలు వేసి సాల్ట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత ఈ మష్రూమ్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఎంత బాగా కట్ అయ్యాయో అసలు, కూరగాయలు కట్ చేస్తున్నాం అన్నట్టే లేదు అసలు. యాక్చువల్గా మన టైం అంతా కూరగాయలు కటింగ్లోనే పోతుంది కదా. అసలు వెజిటబుల్ కట్టర్లో అయితే అన్నీ ప్రతి ఒక్కటి టమాటా, పచ్చిమిర్చి ఏవైనా కానీ సన్నగా కావాలనుకునే ఏ సైజులో అయినా కూడా అందులో బ్లేడ్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఆనియను, పచ్చిమిర్చి, క్యారెట్, స్వీట్ కార్ను, పచ్చి బఠానీ, అలాగే మష్రూమ్ చాలా హెల్తీకి హెల్తీ, అలాగే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే బాస్మతి రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఎప్పుడైనా కానీ బిర్యానీస్కి కానీ పలావ్లకు కానీ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకుంటే ఒక వన్ అవర్ అయినా కూడా పూలు పూలు మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి చూసారా, టమాటాలు అయితే చిటికెలో, ఇంకా అసలు అన్ని టమాటాలు కోయాలంటే గంట సేపు కట్ చేయాలి, ఆనియన్ కూడా కళ్ళెంబట్టి నీళ్ళు గారించుకోవాలి, ఇవన్నీ ఉంటాయా. ఇదిగోండి ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో అసలు, వంట చేసినట్టే అనిపిస్తలేదు. వీలైన వాళ్ళు తప్పకుండా తెచ్చుకోండి. సిక్స్ హండ్రెడ్ ఏమో పడిందండి. చాలా బ్లేడ్స్ వేరియేషను, ఎన్నో రకాల బ్లేడ్లు, మళ్ళీ చిప్స్ గీరేవి అన్నీ వచ్చినాయి. ఇంకా టమాటాలు కూడా అన్నీ ఇదిగోండి ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ ఎంత బాగా కట్ అవుతున్నాయో అసలు అందులో. ఇంకా ఇక్కడ మనం కొద్దిసేపు మష్రూమ్ ముక్కలు అన్ని వెజిటబుల్స్ మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇదిగోండి కొంచెం హాఫ్ బాయిల్ ఆయిల్లోనే అయిపోవాలన్నమాట, సగం ఉడికిపోవాలి మనకు ఆయిల్లోనే. ఇట్లాగా మొత్తం మష్రూమ్ వేయంగానే మనకి ఏంటంటే వాటర్ ఊరుతాయి అనమాట, అందులో నుంచి వాటర్ కంటెంట్ ఉంటాయి కదా, వాటర్ ఊరుతాయి అనమాట. ఇంకా ఆ వాటర్లోనే మంచిగా సగం మగ్గిపోతాయి అనమాట కూరగాయలన్నీ కూడా. ఇదిగోండి చూసారా ఇంత బాగా మగ్గిపోయాయి. మష్రూమ్లు అయితే చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఎన్నో ఉంటాయండి అసలు. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ మన బాడీకి ప్రోటీన్స్, విటమిన్స్ వెళ్ళడానికి అనమాట. ఇంకా ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే టమాటాలు వేసే ముందర కొద్ది ముందర వేసేయాలన్నమాట, ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేయొద్దు అనమాట.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా పసుపు, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేయాలి. మరీ ఎక్కువ వేస్తే ఎల్లో కలర్ పులిహోర లాగా కనిపిస్తుంది అనమాట. జస్ట్ కొంచెం కలర్ రావడానికి లైట్గా ఇంకా వేసేసి ఇదిగోండి ఇప్పుడు మనం ఇందులోనే టమాటాలు వేసేసుకోవాలి. ఇంకా నేనైతే ఆకుకూర కోసం అని కూడా కొన్ని ఎక్కువగానే కట్ చేశాను. ఇదిగోండి అన్నీ కూడా ఒక్కొక్క కప్పులాగా వేసుకోవాలన్నమాట. బఠానీ, స్వీట్ కార్ను, క్యారెట్ అన్నీ కూడా సమానంగా, మరీ ఎక్కువ ఎక్కువ అవసరం లేకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని సమానంగా వేసుకొని ఇదిగోండి టమాటా వేసి కొద్దిసేపు మూత పెట్టుకుంటే టమాటా మొత్తం స్మాష్ అయిపోవాలి. ఇట్లాగా మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని ఇందులో కారం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి కారం అయితే మనం ఆల్రెడీ ఇందాక పచ్చిమిర్చి వేసినాం కదా, అది గుర్తు పెట్టుకొని దాన్ని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ మనం రైస్ కూడా వేస్తాం కాబట్టి దానికి సరిపడా కర్రీకి వేసినట్టు కాకుండా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. ఇంకా కారం వేయగానే వెంటనే ఇదిగోండి ఒక కప్పెడు పెరుగు, గట్టిగా ఉండే పెరుగు వేసుకున్నాం అనుకోండి పలావ్కి మెయిన్ టేస్ట్ పెరుగుతోనే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది పెరుగు వేస్తే, అసలు ఆ ఫ్లేవరే వేరే వస్తుంది అనమాట. ఇంక ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, అట్లాగే కొంచెం గరం మసాలా ఇవి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇంకా పెరుగు వేయంగానే ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కూడా సిమ్ములో సన్నటి మంట మీద పెట్టి మనము ఇలాగ వేయించుకోవాలన్నమాట. పెద్ద మంట పెడితే వాటర్ ఎగిరిపోతాయి కానీ అలాగే అందులో ఉండే విటమిన్స్ కూడా ఎగిరిపోతాయి అన్నమాట. అందుకని సన్నటి మంట మీద మూత పెట్టి నిదానంగా one by one step by step ఒక్కొక్కటి వేసుకుంటూ మాడనివ్వకుండా ఇలాగ అన్నీ కలుపుకోవాలి. చూసారా కింద గింత కూడా అడుగంటది అనమాట భగవాన్, అట్లా అంత సన్నటి మంట మీద పెట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ మాడొద్దు, మాడితే టేస్ట్ అనేదే పోతుంది అనమాట. ఇంకా నేనైతే నీళ్లు కొలతతోనే బగోన్లో పోసి రెడీగా పెట్టినమాట. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పలావ్కి వాటర్ మామూలుగా మనం రెగ్యులర్గా ఎట్లా పోస్తామో అంతే. ఇంకా కొన్ని తక్కువే పోసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరిగేస్తాము, మళ్ళీ మష్రూమ్ వాటిల్లో కూడా నీళ్ళు ఊరుతాయి కదా. అట్లా ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం సరిపోయిందా చెక్ చేసుకోవాలి. ఏదైనా సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోవాలన్నమాట. వేసి కలిపేసుకొని మరీ ఎక్కువ కలుపుకోకూడదు, రైస్ అనేది విరిగిపోతాయి అన్నమాట. జస్ట్ ఒకసారి అవన్నీ మిక్స్ అయ్యేట్లాగా ఇట్లా విరిగిపోకుండా నిదానంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది, మరీ పెద్దగా పెట్టద్దు స్టవ్, అలాగని మరీ సిమ్లో కాకుండా జస్ట్ చిన్నగా పెట్టుకొని ఇంకా నేను ఇది పక్కకు మార్చేసుకున్నాను. స్టవ్ పక్కకు పెట్టేసుకొని అక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఇంక ఇక్కడ ఆకుకూర అయితే వండుదామని ప్యాన్ అయితే పెట్టినా అనమాట. ఇదిగోండి ఒకటేమో రుచికరమైన వంట మష్రూమ్ pulao, ఒకటేమో ఆరోగ్యకరమైన వంట తెల్ల గల్జేరు కూర. అసలు తెల్ల గల్జేరు కూర అయితే చాలా మంచిదండి, కంటి చూపు బాగా మెరుగుపడుతుంది, అట్లాగే బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట తెల్ల గల్జేరు కూర. అసలు మామూలుగా అయితే ఇంతకుముందు పొలాలు వెంబడి గట్లెంబడి పెరిగేది, ఇంక ఇప్పుడైతే అట్లాగే పీక్కొచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే కట్టలు కడుతున్నారు, విత్తనాలు వచ్చాయంట వాటివి.
ఇంకా అవన్నీ వేసి మామూలుగా పాలకూర తోటకూర లాగే కట్టలు కడుతుర్రు అనమాట తెల్ల గలిజేరు కూరవి కూడా. ఇంకా మొన్న మార్కెట్లో కనిపిస్తే తీసుకొచ్చిన నేను, ఇరవైకి ఐదో ఆరో కట్టలు ఇచ్చిర్రు. తెచ్చి మంచిగా కడిగి పెట్టిన, ఇక స్టార్ట్ చేసిన అనమాట వంట వండడం అయితే. ఏముండదండి, చాలా సింపుల్. మనం పెసరపప్పు తోటకూర వండుకున్నట్టే ఇది కూడా వండేసుకోవడమే. ఆవాలు జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఆకుకూర వేసేసుకోవడమే. ఫ్రెష్గా ఉంటే అన్నీ ఎట్లా వండినా కూర కమ్మగా అవుతుంది. అందులో అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా ఉంటే అయితే ఏ కూర ఎలా వండినా కూడా టేస్టీగానే అవుతుంది అనమాట. ఆయిల్ అయితే ఎక్కువ వేయలేదు, ఇంకా నేను కొద్దిగా ఆయిల్ వేసిన. ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న తెల్ల గలిజేరు కూర. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది ఈ ఆకుకూర. సీజనల్గా వచ్చేవి ఏవైనా వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏ సీజన్లో వచ్చేవి అవి తింటే మనకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది అనమాట. మన బాడీ దేన్నైనా తట్టుకునేలాగా చేస్తాయి అనమాట ఈ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. ఇంక ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే ఈ ఆకుకూరను అందరూ తప్పకుండా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంకా నేనైతే పెసరపప్పు నానబెట్టి రెడీగా పెట్టిన అనమాట. అది కూడా నానితే ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది. ఆకుకూర ఉడికేంతసేపట్ల పెసరపప్పు కూడా ఉడుకుతుంది అనేసి ఇంకా ఒకసారి నూనెలో ఫ్రై కాగానే పెసరపప్పు వేసి కలిపి జర్రసేపు మూత పెడితే అందులో నీళ్ళు ఊరుతాయి కదా, అందుకోసమని అది మూత పెట్టి మళ్ళీ ఇటు పక్కనే ఇదిగోండి pulao అయితే దగ్గరికి అయిపోతూనే ఉంది. ఇదిగోండి ఇంకా కొంచెం ఎసరు ఉంది కదా, ఒక్కసారి ఈ స్టేజ్లో ఇలాగ ఎక్కువ కలపకుండా జస్ట్ ఇలా జరిపేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లోకి స్టవ్ చేసేయాలన్నమాట. ఇక్కడే ఇదిగోండి ఆకుకూర కూడా వాటర్ ఊరినాయి చూసారా. ఇదిగోండి సేమ్ మనం తోటకూర వండుకుంటాం కదండి, తోటకూర పెసరపప్పు అట్లాగే ఇంకా ఆకుకూర కూడా మంచిగా ఇది అయిపోయిన తర్వాత నీళ్ళు ఊరిన తర్వాత సాల్ట్ అయితే ఇందాకే వేసినాం కదా, ఇంక ఇప్పుడు కారం వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసుకున్నామంటే తెల్ల గల్జేరు కూర అయితే రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్టీగా ఉంటుంది. అందరూ ఈ సీజన్లో వచ్చి ఆకుకూరను వండుకోండి. అలాగే ఎంతో హెల్తీ అయిన మష్రూమ్ pulao ను కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.